మొన్నటిదాకా ధర్మ పోరాట దీక్ష అయిపోయింది, ఇప్పుడు ధర్మయుద్ధం అంటున్నాడు. ఈయనేదో పెద్ద ధర్మరాజులాగా. ఏమండి, ఏదన్నా ధర్మయుద్ధమా చంద్రబాబు నాయుడు గారు మీరు చేసేది? డ్వాక్రా మహిళలకి డ్వాక్రా మాఫీ చేస్తానని చెయ్యకపోవడం ధర్మయుద్ధమా అని అడుగుతా ఉన్నా. రైతులకి, రైతన్నలందరికీ రైతు రుణమాఫీ చేస్తానని చెప్పి మోసం చేయడం ధర్మయుద్ధమా అని అడుగుతా ఉన్నా. జాబు కావాలంటే బాబు రావాలి అని చెప్పి బాబు వచ్చేసాడు, నీ చిన్నబాబు మీ కొడుకు కూడా వచ్చేసాడు. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, యువతకి ఎవరికి జాబులు రాలా. అలా మోసం చేయడము ధర్మయుద్ధమా అని అడుగుతా ఉన్నా. దేనికి ధర్మయుద్ధం అంటున్నావు అని అడుగుతా ఉన్నా. మళ్ళీ ఈయన అధికారంలో ఒకవేళ ఎలాగ రాడు అనుకోండి, ఒకవేళ వస్తే మళ్ళీ నువ్వు జన్మభూమి కమిటీల్ని తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద రుద్దుదామా అని అనుకుంటున్నావా అని అడుగుతా ఉన్నాం. అంటే ఈ రకమైన ఆలోచన విధానం. ఇవాళ అవ్వాతాతల పెన్షన్ను పొద్దున్నే తెల్లవారుజామున ఆరు ఏడు గంటల ప్రాంతాన వాలంటీర్ వచ్చి తలుపు కొట్టి మూడు వేల రూపాయలు చేతిలో పెడతా ఉన్నారే, ఆ మూడు వేల రూపాయల గురించి ముప్పై రోజుల పాటు వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. మరి ఇవాళ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వృద్ధులు సుమారుగా అరవై ఎనిమిది లక్షల మందికి, నాకు తెలిసి సబ్జెక్ట్ టు కరెక్షన్, ఒక అటు ఇటుగానే ఉంటుంది, అరవై ఏడు అరవై ఎనిమిది లక్షల మందికి మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉంటే అదేమన్నా సామాన్యమా? ఇదివరకు మీ ప్రభుత్వంలో గుర్తుందా, వృద్ధులకి తెల్లవారుజామున పాపం మూడింటికి నాలుగింటికి లైన్లో నుంచునేవారు వెయ్యి రూపాయల పెన్షన్ గురించి, బాక్సులు కట్టుకుని పాపం ఆ లైన్లో నుంచుని. మళ్ళీ ఎంత దౌర్భాగ్యం అంటే ఈ జన్మభూమి కమిటీలు ఆ వెయ్యి రూపాయల్లో వంద రూపాయలు కమిషన్లు తీసుకునేవారు. ఎంత దారుణమైన పరిస్థితులు ఉండేవో ఒక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఇదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మహిళా శక్తి అని పెడతా ఉన్నాడు. ఈ మహిళా శక్తికి సంబంధించి మూడు సిలిండర్లు ఇస్తానని చెప్తా ఉన్నారు. ఎవరైనా ఆంధ్ర రాష్ట్రంలో మహిళలు ఎవరైనా కూడా అనుకుంటున్నారా ఈయన మూడు సిలిండర్లు ఇస్తాడని? ఈ మూడు సిలిండర్లకి ముప్పై చెరువులు నీళ్ళు తాగిస్తాడు. ఎందుకంటే ఈయన ఏంటి, ఈయన కథ ఏంది, ఈయన గొడవ ఏంది అనేది ప్రజలకు అందరికీ కూడా తెలుసు. ఇవాళ తీసుకొచ్చి ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు.